హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక కొత్త టాపిక్తో అయితే మేము ముందరకు వచ్చాను. కొత్త టాపిక్ ఏంటనంటే, మనకు బెంగళూరులో ముప్పై ఐదు వేలు salary వస్తే వన్ బిహెచ్కేలో ఎలా ఉండొచ్చు, రిచ్గా ఎలా ఉండొచ్చు అనేది అయితే మాట్లాడుకుందాం. ఇది ఒక టైప్ ఆఫ్ రియల్ కంటెంట్, అంటే ఇది నాకు సంబంధించిండేదే. ఇది ఒకప్పుడు నేనైతే మాత్రం ముప్పై ఐదు వేలతోనే ఫ్యామిలీని అయితే మాత్రం రన్ చేశాను. అదే ఈరోజు మాట్లాడుకుందాం. ముప్పై ఐదు వేలు అంటే ముప్పై ఐదు వేలు కట్టింగ్ స్పూను ముప్పై వేలు, నాకు salary వచ్చేది ముప్పై వేలు వస్తుంది. అంతా కటింగ్ స్పూను అంటే పిఎఫ్ కానీ అండ్ ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివన్నీ పోయి నాకు థర్టీ థౌజండ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మెయిన్గా కావాల్సింది ఏంటి, house. So rent twelve thousand five hundred. ఇది నేను డాలర్స్ కాలనీలో ఉంటూ ఈ ఈ బడ్జెట్లో నేను వన్ బిహెచ్కే తీసుకున్నా. కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, బ్రో రియల్ టైం గురించి మాట్లాడు అని. రియల్ టైం దీనికన్నా ఇంకా రియల్ టైం ఇంకేం లేదు. అంటే సపోజ్ నా లైఫ్ గురించే నేను చెప్పుకుంటాను, ఇక్కడికైతే మాత్రం వస్తుంది రెంట్ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా power bill, sorry power bill and water bill approx నాకు వన్ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది. వాటర్ బిల్లు ప్లస్ పవర్ బిల్ అంటే ఫ్యామిలీ కదా, నేను మా వైఫ్ కొడుకు, కొడుకు ఉన్నాడని ఇంకా ఆల్మోస్ట్ చిన్న బాబు ఉన్నాడని ఇంకా అర్థం చేసుకోండి ఇంకా వాటర్ ఎలా ఉంటుంది అనేది. అండ్ నెక్స్ట్ గ్రోసరీ, గ్రోసరీకి సిక్స్ థౌజండ్ అనుకోవచ్చు. సిక్స్ థౌజండ్ ఎందుకు అంత ఎక్కువ అయిందని అని, బట్ ఒక చిన్న టైప్ ఫ్యామిలీకి అయితే మాత్రం max to max six thousand అయితే అవుతుంది. టోటల్ మనం వేద్దాం, మీ థర్టీ థౌజండ్కి నాకు వచ్చే థర్టీ థౌజండ్ శాలరీకి నేను ఎలా సేవింగ్స్ చేసుకుంటూ నేను ఎలా చేశాను అనేది మీకు కూడా నేర్పిస్తా. Zero zero seven six seven eight nine ten nineteen thousand seven hundred మిగిలింది మనకి. ఇంకా చూడండి, ఇంకా అర్థం చేసుకోండి, నేను ఉన్నది బెంగళూరులో సెంటర్లో ఉన్న డాలర్స్ కాలనీ. డాలర్స్ కాలనీ అంటే దగ్గర దగ్గర నియర్ టు హెబ్బాల్ అని అంటారు. నైన్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నాకు ఇంకా మిగిలింది. ఇంకా ఇక్కడ రాస్తాను చూడండి, కొంచెం స్పెల్లింగ్ తప్పులు ఉంటే ఇగ్నోర్ చేయండి, మనం అంత కంప్యూటర్ కాదు. నైన్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే మాత్రం మిగిలింది. ఇప్పుడు మనం సేవింగ్స్ గురించి మాట్లాడదాం.
చైల్డ్ ఫండ్ అంటే నా కొడుకు కోసము నెలకి రెండు వేలు, ఓకేనా? మా వైఫ్ వైఫ్కి నెలకు రెండు వేలు, నాలుగు వేలు అయిపోయింది ఇక్కడ. పదహైదు వేల ఏడు వందలు మిగిలింది ఇంకా, అంతేనా? పదహైదు వేల ఏడు వందలు మిగిలింది. ఈ పదహైదు వేల ఏడు వందల్లో కూడా నేను ఎస్ఐపి టూ థౌజండ్ అంటే ఇప్పుడు ఇంక ఇంకెంత మిగిలి ఉంటుంది? Fifteen seven hundred minus two thousand, backup ఫండ్గా thirteen thousand seven hundred పెట్టుకున్నా. ఇంకా అర్థం చేసుకోండి, మీరు అనుకోవచ్చు బ్రో ఇవన్నీ అయ్యే లెక్కలు కాదనని. అయ్యే లెక్కలే. నేను నేను నా రియల్ లైఫ్లో నేను ప్రజెంట్ చేస్తున్న కష్టంలో ఇది. ఈ బ్యాకప్ అమౌంట్ నాకు అన్ని విధాలుగా పనికి వస్తుంది. ఏదన్నా హాస్పిటల్కి పోవాలన్నా, ఏదన్నా ఎక్స్పెన్సెస్ పెట్టాలన్నా కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ దీంట్లో నుంచి నేను తీసుకుంటా. మళ్ళీ దీంట్లో కూడా దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ టైపు సేవింగ్ చేసుకుంటా నేను. కొంతమంది అన్నారు bro Guntur, Hyderabad and Anantapuram, sorry Hyderabad కాదు అనంతపురం, బ్రో ఎక్కడ బ్రో నీకు ఎవరు ఇస్తున్నారు bro eight thousand nine thousand ఇంట్లో అని. నేను బెంగళూరులో ఉంటాను, బెంగళూరులో ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎవరు ఇస్తారని అనుకోద్దని. నేను ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది కూడా అదే దాంట్లోనే, అది కూడా రిచెస్ట్ ప్లేస్లోనే. డాలర్స్ కాలనీ అంటే చాలా రిచ్ ప్లేస్ అది. ఇక్కడంతా ఏంటి బిజినెస్ బిజినెస్ పీపుల్ కానీ సినిమా యాక్టర్స్ కానీ చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇది నేను సంపాదించిన థర్టీ థౌజండ్లో నాకు మిగిలేది వచ్చేది ఇది. ఇంకా అర్థం చేసుకోండి. ఒక్కటైతే నేను చాలా దూరం పెడతా, ఒకటి ఈఎంఐ దూరం పెడతాను, రెండోది ఇంట్లోకి ఎక్స్పెన్సెస్ ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అయితే మాత్రం దూరం పెడతా. మనం ఉండేదే రెంటెడ్ ఇంటికి, రెంటెడ్ ఇంట్లల్లో పెద్ద పెద్ద seventy seventy five mm sorry seventy five T V and పెద్దది ఫైవ్ సీటర్ కానీ సెవెన్ సీటర్ కానీ సోఫా, డైనింగ్ టేబుల్ ఇలాంటివన్నీ ఖర్చులు పెట్టినారంటే అవుతుంది. మీరు లగ్జరీకి పోయారంటే డెఫినెట్గా ఇది కూడా మిగలదు. నేను చెప్తున్నాను కదా, ఈ థర్టీన్ థౌజండ్లో థర్టీన్ థౌజండ్లో చిల్లి గవ్వ కూడా మిగలదు లగ్జరీకి పోయారంటే. ఇవన్నీ మీరు పెట్టుకున్నారంటే రేపటి రోజు మీ ఏది చైల్డ్ ఫండ్ ఉంది కదా, రేపటి రోజు వీడికైతే మాత్రం మంచి చదువునైతే మాత్రం ఇవ్వగలుగుతారు. ఇది నేను ఇస్తున్న గ్యారంటీ. అందరూ ఇలాగే ఎందుకు ఉంటారని అనుకోవచ్చు, కొంచెం ఇలా ఆలోచిస్తే అందరు ఇలాగే ఉంటారు, మీ డబ్బులు మంచిగా సేవ్ అవుతాయి.
మీరు నెక్స్ట్ జనరేషన్కి డబ్బులు ఇవ్వగలుగుతారు. రిచ్ రిచ్ రిచ్కి పోయారంటే లాస్ట్కి బొచ్చే అవుతుంది. ఇంకా సరే, ఇంకా దీని దీనికి కూడా ఏదో ఒకటి కామెంట్ పెడతారు కదా, పెట్టండి. ఇంకా వెయిట్ చేస్తా అంటే నేను కూడా రియల్ లైఫ్లో రియల్ టైమ్గా చెప్పినా కూడా మన వాళ్ళు నమ్మరు. ఓకే, ఇంకా బాయ్ బాయ్. ఏదో ఈ వీడియో చూశాక కొంతమంది అయినా కూడా కొంచెం చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ ఎక్స్పెన్సెస్లో కొంతమంది ఆల్కహాల్ కానీ సిగరెట్ కానీ ఉంటాయి. వాళ్ళ సిగరెట్ సిగరెట్ ఎక్స్పెన్సెస్ దగ్గర దగ్గర త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవుతున్నాయి ఒక నెలకి. అండ్ ఆల్కహాల్ అంటావా చెప్పాల్సిన అవసరమే లేదు, అది కూర్చున్న ప్రతిసారి ఏ మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు సిట్టింగే అయిపోతుంది. ఇంకా అవి కాక ఇంకా అప్పులు చేయడం, తీసుకురావడం, పెట్టడం, నెక్స్ట్ ఇంకా ఫ్యామిలీని అయితే మాత్రం రోడ్డుకు లాగడం అంతే.